Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము సామెతల గ్రంథము 19వ అధ్యాయము 20వ వచనము. నీవు ముందుకు జ్ఞాని వగుటకై ఆలోచన విని ఉపదేశమును అంగీకరించుము అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. నిజమే, మనము జ్ఞానము వంతులుగా మార్చబడాలన్నా, ఆస్తికర్తలుగా మార్చబడాలన్నా, మనము ఆరోగ్యవంతులుగా మార్చబడాలన్నా, సంతోషకరమైనటువంటి జీవితం మనము జీవించాలి అన్నా ఈ వాక్యాన్ని మనము చక్కగా వినాలి. ఈ ఉదయకాల సమయం ముందు వాగ్దానాన్ని వింటున్న వారులరా, మీతో దేవుడు మాట్లాడుతున్నాడు. మీ పరిస్థితులు మార్చబడినట్లు, మీ స్థితిగతులు మార్చబడినట్లు మీరు మనుషుల మాటలు కాదు వినవలసినది, మీరు రాజకీయ నాయకుల మాటలు కాదు వినవలసినది, మీరు వినవలసినది అధికారుల మాటలు కాదు, మీరు వినవలసినది మీకు సహాయం చేస్తానన్న వారి మాటలు కాదు. మీరు వినవలసినది దేవుని మాటను మీరు వినాలి. ఎందుకంటే నిన్ను సృష్టించిన వాడు ఆయన, నిన్ను సృష్టించిన వాడు ఆయన గనుక ఆయన మాటను నువ్వు వినాలి. ఆయన ఏం చెబుతున్నాడు? నీవు జ్ఞానవంతులుగా మార్చబడు నిమిత్తమై ఆయన మాటలను వినాలి అంటున్నాడు. నీవు శాపగ్రస్తుడిగా మార్చబడు నిమిత్తమై ఆయన మాటలు వినమని ఆయన చెప్పలేదు. నీవు దరిద్రుడు అయిపోతావు ఆయన మాటలు వింటే అని చెప్పలేదు. ఆయన అంటున్నాడు, జ్ఞానవంతులుగా మీరు మార్చబడాలి అంటే ఆయన మాటను వినాలి అంటున్నాడు. దేవుని మాట రెండంచుల వాడి కలిగిన ఖడ్గము, జీవమిచ్చేదే. దేవుని యొక్క వాక్యము శక్తి కలిగినది, కృపనిచ్చేది గనుక ఆ కృప కలిగిన మాటను వినండి. జీవింపచేసే దేవుని వాక్యాన్ని వినండి. ఆ వాక్యానుసారంగా జీవించండి. తప్పక మీరు జ్ఞానవంతులుగా, ఆస్తిపరులుగా, ఆరోగ్యవంతులుగా మీరు మార్చబడతారు. లేకపోతే మీరు మార్చబడలేరు అన్న విషయాన్ని గమనించాలి. మీరు మార్చబడు నిమిత్తమై దేవుని మాటను వినండి. మీరు ఖచ్చితంగా దీవించబడతారు. ఎవరి మాట వింటారో మీరే నిర్ణయించుకోండి. మీరు ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఉన్నారో, నీవు ఈ పరిస్థితుల్లో ఉండడానికి గల కారణం నువ్వు మనుషుల మాట నమ్మావు గనుక, మనుషుల్ని ఆధారం చేసుకుని బ్రతికావు గనుక నీకు ఈరోజు ఈ పరిస్థితి. ఈ పరిస్థితి నీ నుండి పోవాలి అనుకుంటే నువ్వు దేవుని మాటను వినాలి.
దేవుని మాటను నువ్వు వింటే తప్పక నువ్వు బాగుంటావు. బాగుండడమా బాగుండకుండా పోవడమా దేవుని చేతుల్లో కాదు, కానీ నీ చేతుల్లోనే ఉన్నది. అవకాశం దేవుడు నీకే ఇచ్చాడు కనుక అవకాశాన్ని ఉపయోగించుకో, ఆశీర్వాదాన్ని పొందుకో. దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన చేద్దాం. ప్రేమ స్వరూపి శ్రేష్టమగు నామమునకై స్తోత్రం. ఈ యొక్క ఉదయకాల సమయమందు మీరు మాతో మాట్లాడారు, అందులకై వందనాలు. ఈ వాగ్దానం ప్రకారం ప్రతి వారు నీ మాట విని జ్ఞానవంతులుగా మార్చబడి నిమిత్తమే సహాయం చేయండి, కృప చూపించండి. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదల, రక్షణ లేని ప్రజలకు రక్షణ ఇచ్చి ప్రతి వారిని నీ రాకడికి సిద్ధపరచమని క్రీస్తు యేసు పేరిట వేడుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.